హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో కొరమేను చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ చేపల పులుసు అనేది చాలా టేస్టీగాను అలాగే చాలా సింపుల్ మెథడ్లో తయారు చేసుకోవచ్చు. దీనికి ఒక సీక్రెట్ మసాలా ఉంటుంది. ఈ వీడియోని చివరి వరకు చూసి అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా తయారు చేసుకున్నారంటే మీరు కూడా ఎమ్మి కొరమేను చేపల పులుసు తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక కేజీ కొరమేను చేప ముక్కలు అనేవి శుభ్రంగా కడిగి ఈ విధంగా తీసుకున్నానండి. అందులోకి మసాలా ఇప్పుడు ఒక కేజీ కొరమేను చేపలు కదండి, దానిలోకి ఈ గ్లా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ధనియాలు, అలాగే మూడు ఇలాచి, అలాగే నాలుగైదు లవంగా మొగ్గలు, రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక వీడియోలో చూపిస్తున్న సైజు ఆనియన్ అనేది కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కేజీ కొర్రమీనుకి నేను ఇంగ్రీడియంట్స్ అనేవి చెప్తున్నాను, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి అవనేవి యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఒక ఈ విధంగా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ముందుగా ఇలాంటి గసగసాలు ఒక స్పూను ఇలా టీ గంటలో కడిగి యాడ్ చేయడం వల్ల త్వరగా నానిపోయి మిక్సీ గ్రైండ్ అవుతాయి. అలాగే ఒక స్పూను సోంపు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ అనేది ఈ విధంగా గర్భాలు తీ ఒక యాభై గ్రాముల వరకు అల్లం అనేది కూడా పొట్టు తీసి సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. కాస్తంత వాటర్ యాడ్ చేసి దీన్ని పేస్ట్లా తయారు చేసుకొని దానిలోకి కాస్తంత పుదీనా కూడా యాడ్ చేసి మరొకసారి మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా పుదీనా యాడ్ చేసి వాటర్ అనేవి యాడ్ చేసి పేస్ట్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మనం ఇప్పుడు ఇందులోకి చింతపండు క్వాంటిటీ చూద్దాము. కాస్తంత నిమ్మకాయ కన్నా కొంచెం పెద్ద సైజులో చింతపండు అనేది ఈ విధంగా తీసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కాస్తంత వాటర్ యాడ్ చేసి వాటర్ని వేడెక్కి వీడియోలో చూపిస్తున్నట్టుగా కాస్తంత ఒక మరుగు రానిచ్చి మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి చింతపండు గుజ్జు తీసుకోవడం చాలా సులభంగా అవుతుంది, అలాగే త్వరగా గుజ్జు తీయవచ్చు. అండ్ ఇప్పుడు మనం కర్రీ కోసం బాండీ పెట్టుకొని ఇలాంటి వెడల్పాటి బాండీ అయితే చేపల పులుసుకి చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ అనేది సరిపడా యాడ్ చేసి ఇందులో మనం పెద్ద సైజు ఉల్లిపాయ అనేది తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయి లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్ అనేది పచ్చివాసన రాకుండా బాగుంటుంది. దీనిలోకి ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు మెంతి పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పసుపు మెంతి పసుపు యాడ్ చేసి మరొక రెండు నిమిషాల పాటు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. మెంతి పసుపు యాడ్ చేయడం వల్ల చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇందులోకి మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా మొత్తం యాడ్ చేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మనకి ఈ చేపల పులుసు అనేది చాలా టేస్టీగాను చాలా యమ్మీగా ఉంటుంది. ఈ విధంగా మసాలా అంతా యాడ్ చేసి ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదండి. మసాలా మనకు యాడ్ చేసి మొత్తం ఉల్లిపాయల్లోకి ఆ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుని మసాలా పచ్చివాసన పోయి ఆ ఆయిల్ని సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకి చేపల పులుసు అనేది పచ్చివాసన రాకుండా చాలా టేస్టీగాను చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం చింతపండులోంచి గుజ్జు అనేది
ఈ విధంగా ఈ ఇప్పుడు మనం చింతపండు నానబెట్టాం కదండి, అదనేది ఈ విధంగా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి మసాలా అనేది పచ్చి వాసన పోయి దగ్గరగా వచ్చినప్పుడు అందులోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకు యాడ్ చేయాలండి. కరివేపాకు ఈ ఫ్లేవర్ యాడ్ చేయడం వల్ల చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మసాలా అనేది ఫ్రై అయితేనే మనకి చేపల పులుసు అనేది పచ్చివాసన రాకుండా చాలా టేస్టీగాను, అలాగే మసాలా యాడ్ చేసాం కదా అది కూడా పచ్చివాసన రాకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది అనేది యాడ్ చేద్దాము. అది యాడ్ చేసిన తర్వాత ఎక్కడ మసాలా అనేది గడ్డలు కట్టకుండా ఆ వాటర్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మరి కొంచెం వాటర్ అనేవి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు మనం మొత్తంగా గరిటెతో మరొకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అనేది బాగా అలాగే చింతపండు గుజ్జు పులుసు అనేది కూడా ఒక మరుగు రానిచ్చిన తర్వాత రుచికి సరిపడా కారము అలాగే రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల వరకు కారము అలాగే కల్లుప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా కారం గడ్డలు కట్టకుండా స్పూన్తో తిప్పుకొని దానిలోకి కల్లుప్పు అనేది స్పూనున్నర వరకు యాడ్ చేశానండి. నేను మా టేస్ట్కు తగ్గట్లు చెప్తున్నాను, మీరు మీ టేస్ట్కు తగ్గట్టు ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కల్లుప్పు యాడ్ చేసుకొని మొత్తంగా కలిసేలాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి ఎప్పుడైనా చేపల పులుసుని. అలా అని హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల టేస్ట్ టేస్ట్ అంత బాగుండదనమాట. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఈ చేపల పులుసు అనేది మరగనివ్వాలండి. మరిగేటప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు గరిటె పెట్టి మరొకసారి తిప్పుకుందాము.
ఇలా మొత్తంగా కలుపుకొని మరొకసారి చింతపండులోకి, పులుసులోకి, అలాగే మసాలాలోకి ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవనేవి యాడ్ చేయాలి. ఈ విధంగా చేపల ముక్కలు యాడ్ చేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒకటి చెప్తున్నానండి, చేపల పులుసు అనేది ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే ఉడకాలి. దానివల్ల మనకి చేపలకి ముక్కలకి ఉప్పు పడుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలన్నిటినీ యాడ్ చేశాక గరిటె పెట్టి తిప్పవచ్చు. అది ముక్కలు యాడ్ చేసిన మరో నిమిషమే. అలా అని ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తిప్పకూడదండి. అది అన్ని ముక్కలు ఇలా గరిటె తిప్పడానికి ఉండవు. కొర్రమీను ముక్కలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మనం గరిటె పెట్టి తిప్పడానికి అవకాశం ఉంటుంది. కొన్ని చిన్న చేప ముక్కలు ఉంటాయి, అవి గరిటె పెట్టి తిప్పే అంత వీలుగా ఉండవు. ఇవి కొర్రమీను ముక్కలు కాబట్టి మనకి కాస్తంత గట్టిగా ఉంటాయి కాబట్టి మనం గరిటె తీసుకొని గరిటె సహాయంతో తిప్పుకుంటున్నాము. మరి కొన్ని చిన్న చిన్న చేపలు అనేవి గరిటె పెట్టి తిప్పడానికి వీలుండదు కాబట్టి వాటిని గిన్నె అంచులు పట్టుకొని క్లాత్తో తిప్పడమే. ఇప్పుడు మూత పెట్టి మరొక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మనం ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకొని మరి యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకా గరిటె అనేది యూజ్ చేయకుండా ఒక క్లాత్తో పట్టుకొని తిప్పుకోవాలి. ఎంతో సింపుల్గాను టేస్టీగా కొరమీను పులుసు అనేది ఈ విధంగా తయారు చేసుకోండి. మీరు కూడా టేస్ట్ చూసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. నా వీడియో మాత్రం నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. మనకి ఇప్పుడు ఫైనల్గా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. కొత్తిమీర యాడ్ చేసి ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే చేపల పులుసు అనేది చాలా టేస్టీగాను అలాగే మరుసటి రోజు మరింత టేస్టీగాను బాగుంటుంది. ఎంతో సింపుల్గాను టేస్టీగా కొరమేను చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. Thanks for watching.